ఎన్ఎస్పి యూజీసీ స్కాలర్షిప్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు దరఖాస్తుకు అక్టోబర్ ముప్పై ఒకటి తుది గడువు. పూర్తి ప్రయోజనాలు ఇవే. నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ ఎన్ఎస్పి ద్వారా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ అందిస్తున్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి స్కాలర్షిప్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ చురుగ్గా కొనసాగుతోంది. ఈ పథకాలలో కీలకమైన ఇషాన్ ఉదయ్ ఉత్తర తూర్పు రాష్ట్రాల విద్యార్థుల కోసం ప్రత్యేక స్కాలర్షిప్ స్కీమ్ మరియు National Scholarship for Post Graduate Studies దరఖాస్తుల తుది గడువు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించారు. ఈ స్కాలర్షిప్లు యూజీసీకి అనుబంధంగా ఉన్న విశ్వవిద్యాలయాలు మరియు కళాశాలల్లో యూజీ, పీజీ కోర్సులు చేస్తున్న విద్యార్థులకు ఆర్థిక భారం తగ్గించి విద్యా ప్రతిభను ప్రోత్సహించే లక్ష్యంతో రూపొందించబడ్డాయి. ఈ పథకాలు ముఖ్యంగా విశ్వవిద్యాలయ ర్యాంక్ హోల్డర్లు, ఇందిరాగాంధీ సింగిల్ గర్ల్ చైల్డ్, ఉత్తర తూర్పు రాష్ట్రాల విద్యార్థులు మరియు ఎస్సీ, ఎస్టీ ప్రొఫెషనల్ పీజీ కోర్సులు చేస్తున్న వారిపై దృష్టి సారిస్తున్నాయి. అర్హత కలిగిన విద్యార్థులకు కోర్సు ఆధారంగా నెలకు మూడు వేల నూట పది నుండి ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వరకు లేదా సంవత్సరానికి ముప్పై ఆరు వేల రెండు వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం నేరుగా ఆధార్ లింక్డ్ బ్యాంక్ అకౌంట్ల ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ రూపంలో అందుతుంది. విద్యార్థులు scholarships dot gov dot in వెబ్సైట్కి వెళ్ళి వన్ టైం రిజిస్ట్రేషన్ పూర్తి చేసి ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, విద్యా సర్టిఫికెట్లు, బ్యాంకు వివరాలు సహా అవసరమైన పత్రాలను అప్లోడ్ చేసి దరఖాస్తును సమర్పించాలి. నవంబర్ పదిహేను వరకు సంస్థలు ధృవీకరణ పూర్తి చేస్తాయి. చివరి అర్హుల జాబితా డిసెంబర్లో విడుదల కాగా డీబీటీ చెల్లింపులు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ప్రారంభమవుతాయి. దరఖాస్తులు సమర్పించేటప్పుడు వివరాలు సరిగ్గా నమోదు చేయాలని, మల్టిపుల్ అప్లికేషన్లు అనర్హతకు దారితీస్తాయని అధికారులు హెచ్చరించారు. సందేహాల కోసం toll free number zero one two zero six one nine five four zero నంబర్ను సంప్రదించవచ్చు.
అప్లికేషన్ల కోసం సంప్రదించండి Gemini internet, Dhanalakshmi road, Hindupuram.